హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. ఇదిగో చూస్తున్నారుగా, మా పిల్లలకి ఈరోజు వర్షం పడుతుందని చెప్పేసి సెలవు ఇచ్చారట. పొద్దుటి నుంచి నన్ను అల్లాడించు తింటున్నారండి. విషయం ఏంటంటే వారం రోజుల నుంచి వర్షం పడుతుంది, బట్టలు ఆరేసుకోవడానికి కూడా తెరిపివ్వడం లేదు. ఈ రోజు మాత్రం వర్షం లేదు. ఇక మధ్యాహ్నం నుంచి ఏమన్నా పడుతుందేమో తెలియదు. ఈ వర్షం పుణ్యమా అని పిల్లలకి మాత్రం సెలవు వచ్చేసింది. టిఫిన్ కూడా చేయలేదండి ఇంతవరకు. పొద్దుటి నుంచి ఆటలే ఆటలు. వాళ్ళిద్దరు ఆడుకుంటే పర్వాలా, నన్ను ఆడమని గొడవ. అదిగో మా చిన్నపిల్ల చూడండి, డాట్స్ పెట్టి బాక్సులు ఆట ఆడదామని వస్తుందండి. సరే ముగ్గురు కూర్చొని ఆడతామనుకోండి, ఈవిడ ఆవిడకి వచ్చేలా చేస్తుంది, ఆవిడ ఈవిడకి వచ్చేలా చేస్తుంది. బాక్సులు నిండా వాళ్ళిద్దరి పేర్లే ఉంటాయి, నా పేరు మాత్రం ఉండదు. అలాంటి తొండి ఆటలు ఆడతారండి మా పిల్లలు నాతో.
ఇంకా టిఫిన్ కూడా చేయలేదండి. పిల్లలకి బాదం పప్పు పెడతాను కదా రోజు 4 4, అవి ఒలిచి పిల్లలకి ఇచ్చేసి వెళ్ళి పెసరట్టు వేసుకొని తిందాం, సరేనా? మరి మీ టిఫిన్లు అయినాయా? 9 అవుతోందండి, ఇంకా టిఫిన్ చేయలేదా? నాన్నలు ఒకళ్ళు తీసేసుకోండి.
నాకు ఫస్ట్.
4 వచ్చేసాయి. 3, ఇదిగో ఇది ఒకటి 4. ఒక్క నిమిషం. ఇంకొకళ్ళు ఇక్కడ పెట్టండి. ఎవరో ఒకళ్ళు తీసుకోండి మా. ఎవరు అక్క తీసుకుందా? ఓకే. చింతల్లి నీకు ఇస్తానుండమ్మా. ఎక్కమ్మా నువ్వు తీసుకున్నావు కదా,
ఇంకోటి కావాలి.
ఇంకొకటి కావాలా?
5 కదా.
ఓకే ఓకే, 5 వేసాలే, మాట వరుసకు 4 అన్నాను కానీ 5 5. మా పిల్లలు చిన్న మాట కూడా పట్టింపండి, భలే పట్టుకుంటారు. నాని ఏంటి అలా అన్నావు, నాని ఏంటి ఇలా చెప్పావు అంటారు. మనమేమో పెద్దవాళ్ళం కదా, మాట వరుసకి గబుక్కు నానేస్తాం. ఒక్క నిమిషం ఉండు చిన్నాడా, నీకు కూడా ఇచ్చేస్తాను. ఇదిగోండి పెసరట్టుకు పిండి రెడీ అయిపోయింది కదా. ఇంకా చట్నీ వేసేస్తే పిల్లలకి టిఫిన్ వేసి పెట్టచ్చు. చట్నీకి కూడా నేను అన్నీ రెడీ చేసి పెట్టేశానండి. ఇదిగోండి వేరుశెనగ గుళ్ళు వేయించి పెట్టాను, ఇటు 4 పచ్చిమిర్చి, ఈ మొత్తం కూడా మిక్సీ వేసేస్తే చట్నీ పని అయిపోతుంది.
ఇది మన ఇద్దరికి ఇష్టమైన ఇది పెడదామా?
పెసరట్టు బాగుంది కదా, చట్నీ కూడా కొబ్బరి వేసానమ్మా చట్నీలో కొంచెం, అందువల్ల అంత టేస్ట్ వచ్చింది.
వచ్చింది కానీ ఇంకా బాగుంది.
రెడ్ చట్నీతో అయితే ఇంకా బాగుంటుందా? ఓకే, రేపు చేస్తానుగా, ఓకేనా? పెసరట్టు చాలా బాగుందండి,
మర్చిపోకే.
మర్చిపోనమ్మా. మా పెద్ద అమ్మాయికి అల్లం చట్నీ ఇష్టం అండి. అది ఈరోజు నేను చేయలేదు అనే ఉద్దేశంతో గుర్తు చేసినట్టుగా ఇండైరెక్ట్గా ఎన్నిసార్లు నన్ను ఆడుకుంటుందో చూడండి. నిజంగా రేపు చేస్తానమ్మా. నేను ఈరోజు పెసరట్టు కొలతలు అవి ఏమీ చూపించలేదండి. మామూలుగా మేము ఇంట్లో వేసుకున్నాం కదా, అదే చూపించాను. పిన్ టు పిన్ అయితే ఇందులో లేదు. ఆల్రెడీ మన ఛానల్లో పెసరట్టు వీడియో ఉంది, అందులో అన్ని వివరంగా చెప్పాను అనమాట. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే పెసరట్టు ఎట్లా వేసుకుంటే బాగుంటుంది ఏంటి అనే దానికోసం ఆ వీడియో చూడండి. టిఫిన్ పని అయిపోయిందిగా, తినేసి వెళ్ళి ఇక వంట పనిలో పడాలి. మనకి ఇంకా అదే కదండి, నిద్ర లేచిన దగ్గర నుంచి టిఫిన్ చేసుకోవడం, వంట చేసుకోవడం, గిన్నెలు కడుక్కోవడం. ఆడవాళ్ళకి ఇంతకంటే ఏముంటుంది చెప్పండి. అంటే ఈ రోజుల్లో కొంతమంది ఆడవాళ్ళు కూడాను చాలా కష్టపడుతున్నారండి. ఈ రోజుల్లో అని కాదులేండి, ఏ రోజుల్లో అయినా సరే అచ్చగా ఇంటి పనులకే పరిమితం అయ్యేవాళ్ళం మా అమ్మ వాళ్ళ టైంలో లేండి. అది నా టైం వచ్చేటప్పటికి చక్కగా ఉద్యోగాలు అవి చాలా కష్టపడుతున్నారు ఆడవాళ్ళు, ఇంట్లో బయట కూడాను. ఆడవాళ్ళ శక్తి నేను తక్కువ అంచనా వేయడానికి లేదండోయ్. మగవాళ్ళు అయితే ఆ సంపాదించడం వరకే బయటకు వెళ్ళి కష్టపడి వస్తారు. ఇంట్లో వాళ్ళకి ఇంకేం పని ఉంటుంది, ఏం పని ఉండదు కదా. మనకైతే అన్ని పనులు మనమే చేయాలి.
First form simple form, past form, present form, future form. Past completed actions. Past అంటే ఏంటి
పాస్ట్ అంటే
చెప్పాను అదే. సింపుల్ ఫామ్ కాదు,
టీచర్ నాకు ఇంకోసారి చెప్పరా, అర్థం కాలేదు.
Present state facts or habits.
ఏంటి?
State facts or habits.
State facts or
Habits.
habits. Okay,
మళ్ళీ చెప్పు.
state facts or habits.
Correct. Past అంటే
Past అంటే తెలియదు టీచర్,
ఇప్పుడే కదా చెప్పింది.
నువ్వు చెప్పమా.
కాదు
కాదు కాదు, రాంగ్ చెప్తుంది టీచర్.
కాదు, చెప్పండి. Completed actions. Okay, give claps to Geethika.
అబ్బో.
ఇవ్వండి అమ్మా. మేడం
ఉమ్,
నేను ఎక్కిరిస్తా నిన్ను. నెక్స్ట్ ఫ్యూచర్. ఫ్యూచర్ అంటే లేటర్ ఈవెంట్స్ are actions.
ఏంటి మిస్?
Later events or actions.
Later events or actions.
Correct. మళ్ళీ ప్రెజెంట్ అంటే ఏం చెప్పు మళ్ళీ.
మర్చిపోయాను మిస్.
గీకోవడమే తెలుసా? నువ్వు చెప్పు గీకి. ఎదురుగుందమ్మా నీకు, ఎదురుగుంది.
చెప్పు
క్లాప్స్ ఇస్తా, ఎవరు చెప్తే వాళ్ళు క్లాప్స్.
టీచర్. ఈ పిల్లకి రాదు టీచర్, రాదు.
రాదా? వచ్చు.
వస్తే చెప్పరా చెప్పరా.
చెప్పు నాని. Completed action.
మర్చిపోయాను Teacher.
Completed actions కాదు, పాస్ట్. పాస్ట్ యాక్షన్స్. పాస్ట్ కరెక్ట్ చెప్పింది కదా. స్లాప్స్ ఆ పిల్లకి, స్లాప్స్ you, స్లాప్స్ you, slaps కాదు, స్లాప్స్ అంటే ఈ.
నేనా? క్లాప్స్ క్లాప్స్ అనుకున్నాను మిస్.
ఫ్యూచర్ అంటే ఏంటి చెప్పండి.
ఫ్యూచర్ అంటే నా ఫ్యూచర్ అంటే నాకు అర్థం కాదు వస్తుంది. ఫ్యూచర్ ఏంటో చెప్పమంటే నేనేం చెప్తాను టీచర్?
ఇప్పుడు చెప్పిన ఫ్యూచర్ అమ్మా, ఫ్యూచర్ కాదు.
గుర్తుంటలేదు టీచర్, మర్చిపోతున్నాను.
Later events or actions.
Later events or action.
Claps అమ్మ, నీకు నువ్వు ఇచ్చుకుంటున్నావేంది? కంటిన్యూస్. కంటిన్యూస్లో
ఇదిగోండి, నేను ఈరోజు తోటకూర పులుసును చుక్కకూర పచ్చడి చేస్తున్నానండి లంచ్కి. మామూలుగా అయితే నేను చుక్కకూర తోటకూర కలిపి పులుసు కూర చేస్తాను. అలాగే గోంగూర తోటకూర ఈ రెండు కూడా కలిపి చేస్తుంటాను. ఈరోజు మాత్రం అచ్చగా తోటకూర పులుసు చేయమన్నారు మా పిల్లలు, అందుకని తోటకూర పులుసు చేసేసి సరే ఒక కట్ట చుక్కకూర ఉంది కొంచెం పచ్చడి చేద్దాంలే అని చెప్పేసి పచ్చడి చేస్తున్నా. ఎప్పుడో పని అయ్యేదండి నాకు. ఇదిగో ఈరోజు సెలవు కదా, మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారుగా, పని తర్వాత చేసుకున్నాని ముందు ఆడుకుందాం అంటారు. స్కూల్ ఆట అంట. మా పెద్దమ్మాయి ఏమో టీచరు, మా చిన్నమ్మాయి నేనేమో స్టూడెంట్స్ని. ఇప్పటిదాకా అదే ఆడుకొని ఉండమ్మా బాబు చాలా టైం అయింది నేను వంట చేసుకోవాలని చెప్పేసి ఇటు వచ్చేసాను. ఇదిగోండి తోటకూర తాలింపు పెట్టేస్తే అయిపోద్దిలే. నేను తోటకూర శుభ్రంగా కడిగేసి 1కి 4 సార్లు, ఇసుక వస్తుంది కదండి, అందుకని 1కి 4 సార్లు కడిగి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కాసిన పచ్చిశనగపప్పు, ఒక్క టమాటో, కొంచెం చింతపండు, అలాగే పసుపు కారం కూడా వేసేసి కుక్కర్లో పెడతాను. బాగా 5-6 విజిల్స్ వస్తే కనుక సరిపోద్ది. ఒక్క టమాటా కూడా వేస్తానండి ఈ తాలింపులో. అంటే ఒక టమాటానేమో ఉడకబెట్టేస్తాను ఇట్లా ఆకుకూరలతో పాటు, ఒక టమాటానేమో తాలింపులో వేసేస్తా. ఉప్పు మాత్రం చూసి వేసుకోండమ్మా.
ఇదిగోండి, ఇలా మెదుపుకొని ఇంకా తాలింపు వేసుకోవడమే. నాకు తాలింపు గింజలు అన్నీ కలిపే ఉంటాయండి డబ్బాలోను. విడివిడిగా కావాలంటే మరలా ఆవాలు, మినపప్పు అవి విడిగా ఉంటాయి, కొన్నేమో ఇలా కలిపి పెట్టుకుంటాను. ఇదిగోండి, ఒక టమాటా ఇలా విడిగా కూడా వేసేస్తాను అనమాట. ముందే 2 కట్ చేసి పెట్టుకుంటా. టమాటా కొంచెం మెత్తబడగానే 2 చిన్నులపాయ రెబ్బలు కొంచెం కచ్చాపచ్చిగా కొట్టి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ టైంలో కొంచెం ఇంగువ, ముందే కడిగి పెట్టుకున్న కరివేపాకు. ఇదిగోండి, ఆకుకూర పులుసు అంటే కొంతమంది ఎందుకో ఆ పులుసా అంటారండి, కానీ మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, తింటే వదిలిపెట్టరు. ఒక్క నిమిషం అట్లా ఉంచేసి గ్యాస్ కట్టేద్దాం. ఇదిగోండి, ఫైనల్గా కొంచెం కొత్తిమీర ముందే కడిగి ఇలా పెట్టుకుంటానండి నేను. అంటే ఆ నీరు అది రాకుండా ఇట్లా చల్లిబుట్టలో వేసి పెట్టుకుంటే బాగుంటుంది. కూరల్లో ఉప్పు తగ్గితే టేస్ట్ ఉండదంటాం కదా, ఆ ఉప్పు పడితేనే కూరకు టేస్ట్ వస్తుంది. అట్లాగే ఉప్పుతో పాటు కొత్తిమీర కొంచెం వేసామనుకోండి, అస్సలు ఇంకా అదనపు టేస్ట్ వస్తుందండి. నేనైతే మీకు ఇంతకుముందు కూడా చెప్పాను కదా, కొత్తిమీర కరివేపాకు ఎక్కువే వాడతాను. అయిపోయిందండి. ఇంకా గ్యాస్ కట్టేద్దాం. చుక్కకూర పచ్చడి చేసేద్దాం ఇప్పుడు. ఇదిగోండి, చుక్కకూర నేను ముందుగానే కొంచెం సన్నగా కట్ చేశాను. శుభ్రంగా కడిగి వడబుట్టలో వేసి పెట్టాను. ఈ నీళ్ళన్నీ ఒడిచిపోతే మనం కొంచెం నూనె వేసి వేయించుకుందాం. ఇదిగోండి, పొయ్యి మీద ఇట్లా బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ వేయండి. ఎక్కువ కూడా అవసరం లేదండి, కొంచెం చాలు.
గోంగూర పచ్చడిలాగే ఉంటుందండి చుక్కకూర కూడాను. అంటే టేస్ట్లో కొంచెం మార్పు ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కొంచెం ఎండుమిర్చి వేస్తాం కదా, కారం కారంగా. నేనైతే గోంగూరతో పాటు అప్పుడప్పుడు ఈ చుక్కకూర పచ్చడి కూడా చేస్తుంటాను. ఒకసారి అది, ఒకసారి ఇది. మనము కడిగి వడబుట్టలో వేసి పెట్టుకుంటే వేయించుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఎంతండి, 10 నిమిషాల్లో అయిపోతుంది పచ్చడి. ఇదిగోండి, ఇది కొంచెం నీరు ఊరింది చూడండి. ఇది ఫ్రై అయ్యేలోగా దీనిలో కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనం రెండో పొయ్యి మీద పెట్టుకుందాం. ఏమేం కావాలి ఏంటనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, కొంచెం ఆయిల్. ఎంతండి, ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ తీసుకోండి. ఇదిగోండి, ఆయిల్ కొంచెం వేడెక్కగానే కొద్దిగా ధనియాలు, ఎక్కువగా ఏం వేగక్కర్లేదమ్మా, కొంచెం వేగగానే వేసేయండి. జీలకర్ర ఇప్పుడు నేను ఒక్క కట్టే కదా చుక్కకూర తీసుకున్నాను, అందువల్ల కొంచెం కొంచెమే వేస్తున్నాను. మీరు తీసుకునే చుక్కకూరను బట్టి ధనియాలు, జీలకర్ర ఇవి తీసుకోండి. అదిగోండి, ఇవి ఇట్లా కొంచెం వేగగానే 5-6 ఎండుమిరపకాయలు. కొంతమంది అయితే ఇందులో 2 ఎండుమిరపకాయలు తగ్గించేసి 2 పచ్చిమిర్చి వేసుకుంటారు. మాకైతే వద్దు, అచ్చగా ఎండుమిర్చితోనే చేయమంటారండి. అందుకని చెప్పేసి నేను అచ్చగా ఎండుమిర్చితోనే చేస్తున్నా. ఇందులోనే ఇదిగోండి 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు గ్యాస్ ఆపేసి ఇవిగోండి నువ్వులు గ్యాస్ ఆపేసిన తర్వాతే వేయండి అమ్మ, ముందు వేయకండి, ఎందుకంటే ఈ వేడి సరిపోతుంది.
అదిగో చూడండి, ఆ వేడికి చిటపట్లాడుతున్నాయి. ఇదిగోండి చుక్కకూర ఉడికింది కదా, ఇంకా ఆపేద్దాం, చాలు. ఇవన్నీ చల్లారనిచ్చి మిక్సీ వేద్దాం. ఇదిగోండి మనం వేయించుకున్న దినుసులన్నీ ఇలా ముందు మిక్సీ పట్టుకుందాం. కొంచెం ఉప్పు చూసి వేసుకోండమ్మా, చాలు. ఇందులోనే కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ, ఎక్కువ వేయొద్దు, ఒక్క తిప్పు తిప్పండి చాలు. ఇలాగొస్తే చాలమ్మా, ఎక్కువసేపు తిప్పకండి పెద్ద ఉల్లిపాయ వేసిన తర్వాత, నురగ నురగగా బాగుండదు పెద్ద ఉల్లిపాయ ఎక్కువ మెదిగితే. మనం ముందుగానే ఆయిల్లో వేయించి పెట్టుకున్నాం కదా, ఇదిగోండి చుక్కకూర. అసలు లక్కలే ఉడికిపోతుందండి. గోంగూర ఒకటి, చుక్కకూర ఒకటి, జస్ట్ ఒక్క తిప్పు తిప్పండి చాలు. ఇదిగోండి చూసారా లక్కలే ఎట్లా మెదిగిపోయిందో. ఇప్పుడు కొంచెం ఉప్పు సరి చూసుకోండి చాలు. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. అయితే ఒక్క మాట, కొంతమంది ఇందులో ఒక చింతపండు రెబ్బ కూడా వేసుకుంటారు. నేనైతే వెయ్యనండి, అంటే వాళ్ళు కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటాను. నాకు ఈ చుక్కకూర పులుపు కదా, ఈ పులుపే సరిపోతుంది. ఎప్పుడైనా సరే ఇలాగే చేస్తాను నేను. ఇంక దీనికి ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. వచ్చేయండి, తాలింపు పెట్టేద్దాం. ఇదిగోండి తాలింపు గింజలు. నేను చెప్పాను కదా నాకు అన్నీ కలిపే ఉంటాయి, అందువల్ల ఒక్కసారి అన్నీ వేసేసాను. ఒక్క ఎండుమిర్చి, ఇదిగోండి కొంచెం ఇంగువ, అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకు.
ఇప్పుడు కాస్త బాగా వేపాలి.
తాలింపు వేగింది, గ్యాస్ కూడా ఆపేసాను నేను ముందుగానే. అంటే తాలింపు ఎక్కువ వేగితే బాగుండదు, అందుకోసం.
ఇప్పుడు బాగా కలపాలి.
మా పెద్దమ్మాయి చూడండి నాకు ప్రాంప్టింగ్ ఇస్తుంది.
ఇదిగోండి, చూసారు కదా చుక్కకూర ఎలా చేశానో. మీరు కూడా ఇలాగే చేసుకొని చూడండి, చాలా బాగుంటుందండి. నేను ఇన్నిసార్లు చెప్పాను అనుకోవద్దు, ఒక్కసారి ట్రై చేయండి. మరి వండుకుని చూసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. అయిపోయిందండి. ఇక నేను కూడా 4 ముద్దలు తినేసి, రేపు శుక్రవారం కదా, ఇంకా రేపటి పనులు సాయంత్రం మొదలెట్టుకోవాలి. అంటే పూలు కట్టుకోవడం ఈ పనులన్నీ ఉంటాయిగా మనకి. సరేనండి, మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.